హలో సహోదరులారా, అప్పుడులో యేసు ప్రభు కాలం అప్పుడు ఎన్నో మతాల నుంచి, ఎన్నెన్నో ఎన్నెన్నో మత కలహాల నుంచి, ఎన్నెన్నో విధాలుగా దేవుని గురిండే ఎన్నో మతాలు ఎన్నో స్టార్ట్ అయ్యి ఎన్ని ఉంటున్న సమయం అప్పుడు అసలుకి నేను దేవుడినని కొంతమంది, నేను దేవుడినని, నేను దేవుడినని ఆ రోజుల్లో కూడా మతాలు గొడవలు ఉండేవి. ఇప్పుడైతే ఎలా ఉన్నాయో అప్పుడు అంతకన్నా ఎక్కువ. ఎందుకంటే దేవుడు కంటికి కనపడడు, ఆత్మ. దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మ అయి ఉన్నాడు. గాలిలో ఎక్కడ ఎలా ఉన్నాడని రూపం ఎవరూ చెప్పలేరు. అసలు మనిషి కూడా చనిపోయిన తర్వాత ఆత్మ ఎలా ఉంటుంది అని ఎవరు చెప్పలేరు. అలాగే దెయ్యం కూడా ఎలా ఉన్నది ఏంటని ఎవరు రూపం చెప్పలేరు, కంటికి కనపడదు. కాబట్టి అందరూ నేను దేవుడినని, నేను దేవుడిని, కొంతమంది మాంత్రికులు ఏదో వింతరాలు చేసి అవి చేసి ఏవో పసుపు తీసి నీళ్ళు తీసి అవి తీసి ఇవి తీసి గారిడి చేసేవాళ్ళు. ఏదో ఒక చెయ్యి చెయ్యి మార్చడం, ఈ చెయ్యిలో పట్టుకోవడం, అటు చూస్తూ అటు చూస్తున్నప్పుడు ఇలా మార్చడం, ఇదిగో మాయమైందని, ఇది దేవుడు అది దేవుడు అని మతలబు చేసేసారు. కానీ జనాలకు కూడాను ఏ దేవుడు నమ్మాలి, ఏది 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 అని కన్ఫ్యూజన్లే ఉన్నారు. ఎందుకంటే కంటికి దేవుడు కనబడ్డ కనుక. మరి యేసు ప్రభు వచ్చారు, ప్రభు పుట్టారు. అయితే ప్రభు ఏం చెప్తున్నారంటే మహాజ్ఞాని దేవునే దేవుడు, మనుషుల కన్నా మహాజ్ఞాని అవజ్ఞ తెలివైనవారంటే దేవుడే. కాబట్టి దేవుడు ఒక మాట చెప్పాడు యేసు ప్రభు, మొట్టమొదట నా నీతిని వెతకండి, తర్వాత నా రాజ్యం మీకొచ్చును అన్నాడు. నా నీతిని వెతకండి, తర్వాత రాజ్యాన్ని వెతకండి. నాలో నీతి ఉంటే మీరు నా రాజ్యాన్ని కూడా మీరు తెలుసుకోగలుగుతారు అని ప్రభు మన మీదే వేసాడు భారం. జీవ మరణములు నాలిక వశమై ఉన్నాయి అని చెప్పాడు దేవుడు. మరి మంచి మాట్లాడితే మంచి వస్తుంది, చెడ్డ మాట్లాడితే చెడ్డ వస్తుంది. జీవ మరణములు నాలిక వశమై ఉన్నాయి. మంచి మాట్లాడితే మంచి, చెడ్డ మాట్లాడితే చెడ్డే. అలాగే మనం విషం మనం తాగితే చనిపోతాం, అలాగే వైద్యం చేసుకుంటే బ్రతుకుతాం. మనం తినేది మనం ఆలోచించి మన ఆలోచనే. అయితే ఇప్పుడు నిర్ణయం ఎవరికి ఉన్నదంటే మనలోనే నిర్ణయం ఉన్నది, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదని. మన జ్ఞానం మన తెలివి ముందు పనికి రావాలి. ఒక స్టీరింగు మన డ్రైవర్ ఇలా తిప్పితే స్టీరింగు 100 మంది ప్రాణాలైనా ఎన్ని డ్రైవర్ చేతుల్లో ఉంటుంది. ఆ స్టీరింగ్ ఇలా నదిలో తిప్పితే పడిపోద్ది బురదలో, లేదు కొండ గుద్దించితే వెంటనే చనిపోతారు. బ్రేకులు ఫెయిల్ అయినప్పుడు అప్పుడప్పుడు మాట చెప్తాను. అయితే ఒక చేతిలో ఉంటుంది. అలాగే మనం బ్రతకాలన్నా మనం జీవించాలన్నా దినదిన గండమే. మనం రోడ్డు దాటితే ఎటు బస్సులు వస్తున్నాయి చూడాలి, అలాగే ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు లంచాలు తీసుకుని జాబ్ వస్తుందో లేదని చూడాలి. జాబ్ వచ్చిన ఇది నేను చేయగలలేదో చూడాలి. చేయకపోతే చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, డబ్బు ఫెయిలియర్ అయిపోతున్నారు. ఆస్తులు అంతస్తులు కొన్ని కొన్ని తాకట్టు పెట్టి కూడా జాబులు గురించి వెళ్ళి అది చేయకపోతే అవుట్ ఆఫ్ కంట్రీలో అక్కడక్కడ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ప్లానింగ్ లేని జీవితాలు ఇవి. ఈ డబ్బు పోతే, డబ్బు ఉంటే ఎలాగైనా బ్రతకగలుగుతాడు మనిషి ఏదో విధంగా. ఆ డబ్బు అంతా కట్టేస్తారు చాలామంది. కష్టపడితే ఎక్కడైనా కూలి వస్తుంది కాకుండా ఇంకా అప్పులు చేసి వాళ్ళ కిడ్నీ మీద కూడా అప్పులు తెచ్చేసి ఉద్యోగాలు కట్టేస్తాడు. ఆ ఉద్యోగం ఫెయిల్యూర్ అయింది అనుకోండి, వాడు చచ్చింది కాక మొఖం చూపలేడు మళ్ళీ ఈ దేశం వచ్చి. వాడు చచ్చింది కాక వాడిని చూసి వాడి కుటుంబంలో కూడా సావాలి. అంటే నిర్ణయం తల్లిదండ్రుల్లో ఉంటుంది. తల్లిదండ్రులు బేసికల్గా చాలామంది తినడానికి కూడు ఉండదు, ఏమీ ఉండదు. ఆ వాచ్మెన్ పోస్ట్ వేసేస్తాడు, నెలలు సంపాదించి 10,000 ఉండదు. వీడు సంవత్సరానికి 1,00,000 రూపాయలు పిల్లలకి చదివేస్తుంటారు. తప్పనిలే, వాడు పనికొస్తాడో లేదో అసలు అబ్జర్వేషన్ లేదు, ముందు ఏం జరుగుద్ది అనేది ఎవరికీ తెలియదు, కట్టేస్తారు. వాడు ఒక రోజుని ఎంత డబ్బు పట్టుకెళ్ళి అంత ఖర్చు పెట్టి జాబు సంపాదిస్తాడు, లేకపోతే అంత బుర్ర ఉండకపోద్ది. ఇంగ్లీష్ మీడియం చదివించి వీడికి అప్పులు చేసి లాస్ట్కి ఆడు జాబ్ లేకపోతే ఆడు వాచ్మెన్ కూడా పనికిరాడు. ఈ వాచ్మెన్ తండ్రి కన్నా హీనమైపోతాడు. మా వాడు వెళ్ళాడు బ్రహ్మాండం చదువుకుండా అమెరికాలో ఉన్నాడు, నేను వెళ్తాడు, లేదా హైదరాబాద్లో ఉన్నాడు. అక్కడికి వెళ్ళి ఇటు పిచ్చి అయిపోయి అక్కడ అడుక్కుని ఉన్న బోల్డ్ మంది చూసాం. అందుకని అజ్ఞానం వాళ్ళు ఏదో రేపు వచ్చేస్తుంది, ఎవరో ఇస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకూడదని ఒక పాట కూడా ఉంది. అలాగా వీళ్ళు ఒకడెవడో పుల్లు చూసి నక్క వాతలు పెట్టుకుందంట, పుల్లాగే నేను ఉండాలని. కానీ దాని అరుపు వేరే, దాని పరుగు వేరే. అలాగే పెద్ద పెద్ద డబ్బున్నోడు ఏం చేస్తాడంటే, 1 కోటి రూపాయలు ఉందంటే ఒక 10 లక్షలు ఖర్చు పెడతాడు. పోతే పోయింది, అడిగి డబ్బు ఉంటుంది కనుక. పేదోడు కూడా అదే రేంజ్లో వెళ్ళిపోవాలని చూస్తాడు. అందువల్ల అది పోయింది అనుకోండి, ఆడు చచ్చింది కాక వీళ్ళు కూడా ఆత్మహత్య చేసుకోవాలి. అంటే అన్న నేను కదా ఉన్నమాట, ఇది జ్ఞానం. అయితే సరే పక్కన పెడుతుంది. యేసు ప్రభు నమ్మాలి, మన చేతిలో మన జీవితం ఉంది, మీరే నమ్మండి అని. అందుకే నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. ఫస్ట్ నీతిని వెతకండి అన్నాడు. నీతి లేనిది ఏమయ్యా, ఎలాగ మనం నమ్ముతాం దేవుణ్ణి? నీతి అనేది ఉండాలి. నీతి అంటే ఏంటంటే, ఎవరికో అన్నం పెట్టాం, ఎవరికో బట్టలు ఇచ్చాం, 10 మంది 1000 మందికి మనం సేవ చేసాం, అన్నం మీద పెట్టి దానకార్యం. ఈ రోజులో అందరికీ అన్నం దొరుకుతుంది. ఇవన్నీ కాదు. లోకనీతి దేవుని దృష్టిలో మురుకు గుడ్డ. అది దేవుని దృష్టిలో నీతి ఏంటంటే ఆయన నమ్మాలి. ఎందుకంటే పరలోకానికి అధిపతి ఆయనే. ఆయన నమ్మితే కానీ పరలోకం ఎవడు వెళ్ళలేడు. పరిశుద్ధుడు. నా నీతిని నా రాజ్యాన్ని వెతకమన్నాడు. నీతి అంటే ఏంటంటే ఆయన నీతే.
ఎక్కడ నీతి ఆయన చేశారు, ఏం చేశారు చాలా జాగ్రత్తగా గమనించవలసి వస్తుంది. ఆయన పెళ్లి చేసుకోలేదు, ఆయన గురించి ఆయన బ్రతకలేదు, ఒక ఇల్లు కట్టుకోలేదు, ఏమీ లేదు. ప్రజల కోసమే గుడ్డి వాళ్ళకి కళ్ళు ఇచ్చేవాడు. ఆకలితో ఉన్న వాళ్ళకి రెండు రొట్టెలు, రెండు చేపలు, ఐదు రొట్టెలు వేల మందికి వడ్డించాడు. ఆయన నీటి మీద నడిచాడు. పేతురు, నువ్వు చేపలు పట్టుకెళ్తున్నావా? కుడివైపు వల వెయ్యి అన్నాడు. విస్తారమైన చేపలు పడ్డాయి. దేవుడి చేతులు అన్నీ ఉన్న సృష్టి అంతా ఆయనదే. ఆయన చెప్పిన మాట వింటే సముద్రంలో వెళ్ళి ఓడ వెళ్తున్నప్పుడు పెద్ద తుఫాను వచ్చినప్పుడు, మునిగిపోతున్నప్పుడు ఓడ, వీళ్ళు శిష్యులందరూ కంగారు కంగారు పడతారు. ప్రభు వాళ్ళతో పాటు వెళ్ళేవాడు. ఆ దోణిలో పడుకున్నాడు. ప్రభువా, నీకు చింత లేదా? ఓడ మునిగిపోతుంది, ఇలాగ అయిపోతుంది, ఏంటి ఏంటి అని అంటారు. కానీ ఆయనే దేవుడు అనే సంగతి వీళ్ళకి తెలియదు. ఏమైందయ్యా? ఓడ మునిగిపోతుంది. ఓడ ములుగుచున్నదే అన్నాడు ప్రభు. గాలి ఆగుము, ఆకాశము ఆగుము, గద్దించాడు. ఎక్కడిదక్కడ ఆగిపోయింది. సృష్టికర్త అండి, సృష్టి ఆయిందే. అప్పుడు కూడా ఆయన నీతిని ఎతకమంటారండి, ఎతకట్లేదు. ఆడు దేవుడు, ఈడు దేవుడు, పెళ్ళాల కోసం చచ్చినోడు, బాణాలతో పొడుచుకున్నాడు, మనశ్శాంతికి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, మనకన్నా ఎక్కువ కోరికలు ఉన్నవాళ్ళు, మనకన్నా పెద్ద పెద్ద గుర్రాల మీద వెళ్ళి రాజులు వాళ్ళ చంపి, వీళ్ళు చంపి, పెళ్ళాలు పిల్లలు మనశ్శాంతి లేక రకరకాలుగా ఉన్నోళ్ళు దేవుడు ఎలాగవుతారు? ఫస్ట్ ఇన్ని వేల మందికి భూమి ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఈ భూగోళం మీదకి వచ్చి యేసు ప్రభువుని ఎక్కువ నమ్మిన వాళ్ళు ఈ భూమి మీద ఇప్పుడు. ఆ నీతిని ఎతికిన వాళ్ళు చాలామంది తెలివైన వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఎన్నో దేవుడు అవి మొక్కి, ఇవి మొక్కి లాస్ట్కి యేసు ప్రభువులోకి వచ్చేస్తారు. ఎందుకంటే ఆయన పవర్ ఉంది, ఆయన శక్తి ఉంది, స్వస్థ ఉంది, ఆరోగ్యం ఉంది. ఆయన నమ్మిన వాళ్ళు పేదోడు కూడాను ధైర్యంగా మాట్లాడతాడు. కారణం ఏంటంటే ఆత్మస్వరూపి ఆయన ఇస్తాడని ధైర్యం. ఆయన ఇస్తాడు, ఏదో విధంగా ఆహారం పెడతాడు. అంటే 100 కోట్లు నాకు ఇచ్చియండి, నేను దేవుణ్ణి నమ్ముతాను అనే విషయం మాత్రం కాదు. డబ్బు, డబ్బు, డబ్బు కాదు. డబ్బు మనిషి సృష్టించాడు, దేవుడు కాదు. అప్పుడు ఆహారం, ఇటు ధాన్యం మనం ఇస్తే వాళ్ళు ఊదలు ఇచ్చారు, ఊదలు ఇస్తే వాళ్ళు గోధుమలు ఇచ్చేవాళ్ళు. అలా మార్చుకుంటారు. డబ్బులు పెట్టారు రాజులు. డబ్బు తోలు దట్టి మీద రాస్తే అక్కడ ఇచ్చేవాళ్ళు. అది దేవుడిచ్చింది. కాబట్టి యేసు ప్రభువుని మనం నమ్మాలి. ఆయన దేవుడు అని జాగ్రత్త తెలుసుకుంటే. Thank you.